హాయ్ ఫ్రెండ్స్, టాప్ నేత కుమారుడికి జీవిత ఖైదు శిక్ష. దీంతో ఈ శిక్ష విధించగానే ఆ కోర్టులోనే పడిపోయి ఏడ్చుకుంటూ ఆ జడ్జి గారిని అయితే ఇలా జీవిత ఖైదు శిక్ష వేసేశారు, నేను మెకానికల్ ఇంజనీరింగ్ చదివిన మెరిట్ స్టూడెంట్ని, అలాగే పార్లమెంట్ సభ్యుడిగా మంచి పనులు చేశాను, నేను రాజకీయాల్లో ఎదగడం చూసి తట్టుకోలేక నాకు పైన ఇలాంటివి కేసులు బనాయించారు, నేను రాజకీయాల్లో ఎదగడమే నేను చేసిన తప్పు, అంతకు మించి ఏ తప్పు చేయలేదు అంటూ నాకు కనీసం కొద్ది నెలలైనా శిక్ష తగ్గించండి, నా కుటుంబ సభ్యులను కలిసి 6 నెలలు అవుతుంది, నా తల్లిని కలిసి నేను చూడలేదు ఇప్పటి వరకును, 14 నెలల నుంచి నేను జైల్లోనే ఉన్నాను, కనీసం నాకు కొంచెం శిక్ష తగ్గించండి అంటూ బోరుని ఏడ్చేశాడు. అయితే అతను ఎవరో కాదు, జేడీఎస్ కీలక నేత అయిన హెచ్డి రేవన్ కుమారుడే నిందితుడిగా ఉన్న ఈ ప్రజ్వల్. ఎంపీ ఎమ్మెల్యేల ప్రత్యేక న్యాయస్థానం అయితే ఆయనకి జీవిత ఖైదు అయితే విధించింది. అతను ఇలా బోరును విలపిస్తున్నాడే గాని నిజానికి 48 ఏళ్ల వయసున్న ఒక మహిళ పైన 34 ఏళ్ళు ఇతనికి ఎన్నోసార్లు అత్యాచారాలు చేశాడట. అయితే ఈ విషయాన్ని ఆమె ఎంతో ధైర్యంగాను కేసు పెట్టింది కాబట్టి సరిపోయింది. ఇలాంటి మహిళలు చాలా మందినే ఇతను లైంగికంగా వేధించినట్లు కూడా సాక్ష్యాధారాలతో సహా 113 మంది దగ్గర వాంగ్మూలాలు తీసుకొని అంతా ఎంక్వైరీ చేసిన తర్వాతే ఈయన్ని అరెస్ట్ చేసి ఇలాంటి శిక్ష అయితే విధించారు. నిజానికి ఇతను తప్పే చేశాడు, కానీ నేను తప్పు చేయలేదు, నాకేం సంబంధం లేదు రాజకీయాలు అని అంటున్నాడు. కానీ సాక్ష్యాధారాలన్నీ చూస్తే మాత్రం ఇతను తప్పు చేసినట్టు చూపించాయి. నిజంగా ఇతను తప్పు చేయకపోతే ఎందుకు పారిపోవాలనుకున్నాడు? పారిపోవాలనుకుంటేనే కదా విమానాశ్రయంలో ఈయన పట్టుకోవడం జరిగింది. అయితే తన తండ్రి రాజకీయాల్లో ఉన్నాడు, ఇతను కూడా లోక్సభ సభ్యుడు కాబట్టి నేనేం చేసేసినా చెల్లిపోతుంది, నాకు అధికారం ఉంది కదా అని అనుకున్నాడు. కానీ ఎట్టకేలకు ఎంత పెద్ద పదవిలో ఉన్నా సరే తప్పు చేస్తే, అది కూడా మహిళ విషయంలో తప్పు చేస్తే దొరకక తప్పదు. అయితే ఈ ప్రజ్వల్కి యావజ్జీవ కారాగార శిక్షతో పాటుగా 11,50,000 రూపాయల జరిమానా కూడా విధించారు. అందులో 11,25,000 రూపాయలను ఏదైతే మహిళ బాధిత మహిళ ఉందో ఆమెకి అందజేయాల్సిందిగా కోర్టు అయితే ఉత్తర్వులు జారీ చేసింది. నిజానికి ఆమెకి ఎన్నో బెదిరింపులు వచ్చాయట, కానీ ఆమె ధైర్యంగా వాటినన్ని ఎదుర్కొంటూ తనకు న్యాయ దిశగా అయితే పోరాటం చేసింది. ప్రతి మహిళ కూడా ఆమెను చూసుకుని నేర్చుకోవాలి. ఇలాంటి వాటికి వాళ్ళకి రాజకీయాల్లో ఉన్నారు కదా, లేకపోతే చాలా పెద్ద పదవిలో ఉన్నారు, లేదా డబ్బులు ఎక్కువ ఉన్నాయి, మనల్ని ఏమైనా చేసేయవచ్చు అని భయపడకుండా తమకు జరిగిన అన్యాయాన్ని ఎదిరించి పోరాడినప్పుడే ఖచ్చితమైన న్యాయం అనేది జరుగుతుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.